మల్లవల్లి అండి ఇది. మల్లవల్లిలో ఎర్రచందనం ఇండస్ట్రియల్ జోన్ పక్కన 100 గజాలు అవైలబుల్ అండి ఇది. ఇది ఫేజ్ 1. ఫేజ్ 2లో కూడా మనకి అవైలబుల్గా ఉందండి. 30 అడుగుల రోడ్లు మొత్తం వెంచర్ ఇది. గుడ్ లొకేషన్, ఎక్సలెంట్ ఇన్వెస్ట్మెంట్ ఇది. ఎర్రచందనం సార్ ఇది. ఇది ఫేజ్ 2 అండి, ఇది కొత్తది. దీంట్లో మనకి అవైలబుల్ ఉంది ప్లాట్లు సార్. ఆనుకొని వెంచర్ని ఆనుకొని, ఇది వెంచర్ని ఆనుకుని పక్కనే ఆనుకొని ఎర్రచందనం ప్లాంట్స్ అండి. ఇది ఆల్రెడీ పెరిగిన చెట్లు ఇవి. ఆల్రెడీ మనకి 7 ఇయర్స్ ఎర్రచందనం మొక్కలండి. దాని పక్కన ఆనుకొని మనకి వెంచర్ అండి. ఆ లాంగ్ షాట్లో ఉన్నాయి మనకి ఎర్రచందనం ఫేజ్ 1. ఇప్పుడు మనం ఫేజ్ 2లో తీసుకుపోతున్నాము. మనం 30 అడుగుల రోడ్లు అండి ఇవన్నీ, 30 అడుగుల రోడ్లు. ఫ్యూచర్లో మనం ఇండస్ట్రియల్ ఏరియాలో కటింగ్ తర్వాత హౌసెస్ కట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇదిగోండి ఎర్రచందనం మొక్కలు.